Genghis Khan, that is Genghis Khan, that is Genghis Khan. ప్రపంచాన్ని గెలుస్తూ భారత్ వరకు వచ్చిన ఈయన ఎందుకు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు? సుమారు ఎనిమిది ఎనిమిది వందల ఏళ్ల కిందట మంగోల్ సంచార జాతికి చెందిన ఓ వ్యక్తి నల్ల సముద్రం నుంచి పసిఫిక్ మహాసముద్రం వరకు ఒక సువిశాల సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఆయన పేరు టెమూజిన్. తర్వాత చెంగిజ్ ఖాన్గా ఆయన ప్రపంచవ్యాప్తంగా పేరు పొందారు. పదకొండు వందల అరవై రెండులో బైకాల్ సరస్సుకు తూర్పు ప్రాంతంలో ఒక ధైర్యవంతుడైన సంచారికి ఒక బాలుడు జన్మించాడు. పుట్టినప్పుడు ఆ పిల్లాడి అరచేతిలో ఒక రక్తపు గడ్డ ఉందని, ఇది ఆ పిల్లాడు ఒక మహావిజేతగా అవతరిస్తాడని చెప్పడానికి సూచికని ప్రజలు భావించినట్లు the secret history of Mongol పుస్తకంలో ప్రస్తావించారు. తండ్రికి శత్రువులు విషమిచ్చి చంపడంతో చాలా చిన్నతనంలోనే ఆ పిల్లవాడు తండ్రి అండను కోల్పోయాడు. దాదాపు ఆఫ్రికా ఖండం విస్తీర్ణంతో సమానమైన సామ్రాజ్యం పేరులో ఖాన్ ఉన్నందున చాలామంది ఆయన్ను ముస్లిం అనుకునేవారు. కానీ ఇక్కడ ఖాన్ అంటే ఒక బిరుదు, గౌరవానికి సూచిక. ఆయన ఒక మంగోల్ వ్యక్తి. షామానిజం ధర్మాన్ని పాటించేవారు. షామానిజంలో ఆకాశాన్ని ఆరాధించే సంప్రదాయం ఉండేది. చెంగీజ్ ఖాన్ బాల్యమంతా పేదరికము, అవమానం, అజ్ఞానంతో గడిచింది. అయితే యాభై ఏళ్ల వయసులో ఆయన విజయాల పరంపర ఆయన్ను ప్రపంచంలోని మహాయోధుల సరసన నిలబెట్టింది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.